హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పట్టు మినపప్పుతోటి గారెలు అయితే వేసి చూపించబోతున్నాను. ఈ మినపప్పుతో చేసిన గారెలు రుచి అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. పట్టు మినపప్పుతో చేస్తే అవి కడగటం కష్టము అని చెప్పి చాలా వరకు గుండు మినపప్పుతో వేయడానికి ట్రై చేస్తుంటాం కదా, కానీ ఈ పట్టు మినపప్పుతో చేసిన గారెలు అనేది రుచిలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, తింటే గారెలు తినాలి లేదా వింటే భారతం వినాలి అని చెప్పేసి. నిజంగా ఈ పట్టు మినపప్పుతో చేసిన గారెల రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పట్టు మినపప్పుతో కూడా ఈజీగా గారెలు ఎలా వేసుకోవాలి ఈ రోజైతే చూసేద్దాం హన్వీస్ కిచెన్లో. మీరే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందులో నేనైతే హాఫ్ కేజీ మినపప్పుని బాగా కడిగేసి రాత్రిపూటే నానబెట్టేసుకోవాలి. ఇలా రాత్రిపూటే నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్కి పప్పు అనేది చక్కగా నానుతుంది. పప్పు ఎంత చక్కగా నానితే మనకి పొట్టు అనేది అంత ఈజీగా కూడా వచ్చేస్తుంది. కొంచెం వెడల్పాటి గిన్నెలో ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుతుంటే పొట్టు అనేది ఆటోమేటిక్గా ఇలా పైకి వస్తుంది. ఇదైతే నేను మా నాన్నమ్మ దగ్గరే నేర్చుకున్నానండి, తను భలే చెప్పేది కూడా. ఇలా పొట్టు అనేది గారెలకి పూర్తిగా తీయకుండా కొంచెం పొట్టుగా పొట్టుగానే ఉంచుకొని తీసుకోవాలి. తర్వాత ఒక గ్రైండర్లో లేదా ఒక రోట్లో వేసుకొని రుబ్బుకొని చేసుకుంటే ఈ గారెలు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో వేసుకున్నా బాగుంటుంది, కానీ రుబ్బినంత టేస్ట్ మాత్రం రాదు. ఈ పిండిని మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం పలుకు పలుకుగా బరకగా వేసుకోవాలి. మనం గ్రైండర్లో వేసినా కానీ 4 to 5 మినిట్స్లో అయితే ఈ పప్పు అనేది నలిగిపోతుంది. ఇలా పలుకు పలుకుగా వేసుకున్న పిండితోటి గారెలు వేసుకుంటే మనకి మధ్య మధ్యలో ఈ పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. పిండి అనేది ఈ విధంగా వేసుకోవాలి, మరీ గట్టిగా వేసుకోవద్దు, అలానే మరీ లూజ్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండ్కి వేసేటప్పుడే కొన్ని మినపప్పును తీసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఈ మినపప్పుని రుబ్బుకున్న పిండిలో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొంచెం సాల్ట్ అలాగే అల్లం వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కారానికి అనుసారంగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇలా ఈ పచ్చిమిర్చి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అల్లం కూడా పిండిలో యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది. నా దగ్గర కొంచెమే ఉండడం వల్ల కొంచెమే యాడ్ చేశాను. తర్వాత జీలకర్రను యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గారెలు చక్కగా ఒత్తేసుకోవచ్చు. ఇది కవర్ మీద కానీ నేనైతే ఇక్కడ చేతి మీదే ఒత్తి వేసేసాను. కవర్ మీద లేదా ఒక నాప్కిన్ని తడిపేసేసి దాని మీద 3-4 గారెలు ఒక్కసారి ఒత్తేసుకొని ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేతి మీద వేసేసి ఒక్కొక్క గారె ఇలా వేసేసాను. ఈ గారెలు అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు తీసుకొని మనకి మిగతా గారెలను కూడా వేసేసుకోవాలి. ఇదే విధంగా గారెలు అయితే రెడీ అయిపోయాయి మినపగారెలు. ఈ విధంగా చేసిన గారెలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ గారెల్ని కొబ్బరి పచ్చడితో కానీ, టమాటా పచ్చడి అయినా లేదా పల్లీ పచ్చడితో సర్వ్ చేసుకున్న, ఇంకా చికెన్ కర్రీతో కానీ లేదా మటన్ కర్రీతో కూడా ఈ గారెలు అనేవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ఈ పొట్టు మినపప్పుతోటి గారెలు అయితే ట్రై చేయండి. గుడ్డు మినపప్పుతో చేసిన దానికి పొట్టు మినపప్పుతో చేసిన గారెలకైతే డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.